జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము 21వ శ్లోకము. త్రివిధం నరకస్య ఏతత్ ద్వారం నాశనం ఆత్మనః కామక్రోధః తథా లోభః తస్మాత్ ఏతత్ త్రయం త్యజ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలిగినటువంటి వారికి ఆత్మసాక్షాత్కారము కలగదు. ఆత్మసాక్షాత్కారము కలగకపోవటమే ఆత్మ వినాశము. ఆత్మసాక్షాత్కారము కలగకపోవటమే నరకము. ఇక ఆ నరకానికి ప్రధానమైనటువంటి కారణాలు, ప్రధానమైనటువంటి ద్వారాలు కామము, క్రోధము, లోభము. అందుకని ఆ మూడింటిని విడిచిపెట్టాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మస్వరూప ప్రాప్తి ఈ జన్మలో కలగకపోవటమే మహానరకమని, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకపోవటమే మహానరకమని, ఆ నరకానికి అంటే ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు మూడు, అవి కామము, క్రోధము, లోభము అని. ఆ ద్వారాలలో అడుగు పెడితే ఇక నాశనమే, ఆత్మ వినాశమే అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆ మూడింటిని విడిచిపెట్టమని మనకు హెచ్చరిక జారీ చేస్తున్నాడు. ఆ మూడింటి విషయములో అప్రమత్తముగా ఉండి అవి మన వ్యక్తిత్వములో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడమని శ్రీకృష్ణ భగవానుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మ వినాశనానికి ప్రధాన కారణములైనటువంటి కామ, క్రోధ, లోభములు మన వ్యక్తిత్వములో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడుతూ, కామము అంటే చెడు విషయములను అనుభవిస్తే తప్ప ఇక బ్రతకలేము అనేటటువంటి ఒక మనోవికారము, అట్లాంటి కామము మనలో లేకుండా జాగ్రత్త పడుతూ, ఇక క్రోధము అనంటే ఆ చెడు విషయములను అనుభవించడానికి ఆటంకాన్ని కల్పించే వారిని ఏమైనా చేస్తే తప్ప మనశ్శాంతి లేదు అనేటటువంటి ఒక మనోవికారము, అది క్రోధము. ఇట్లాంటి క్రోధము మనలో లేకుండా చేసుకుంటూ, ఇక లోభము అంటే మనమార్జించిన ధనము మనము అనుభవించక అవసరమైనటువంటి వారికి దానాదులు చెయ్యకుండా అవసరానికి కూడా ఖర్చు పెట్టలేనటువంటి స్వభావము లోభము. ఈ లోభము కూడా మనలో లేకుండా చూసుకుంటూ, ఈ మూడు మనలో కనుక ఉంటే మన జీవితము సర్వనాశనమవుతుంది అనేటటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క హెచ్చరికను పదే పదే స్మరించుకుంటూ ఈ మూడు గుణములను మన వ్యక్తిత్వములో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడుతూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. త్రివిధం నరకస్యైతత్ ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాత్ ఏతత్రయం త్యజ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా.
Karishye Vachanam Thava. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ ఇతర దేవతలు అందరూ కలిసి అజితుడు అనేటటువంటి పేరు కలిగిన శ్రీమన్నారాయణుడిని, కార్యవైకుంఠములో వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. యచ్చక్షురాసీత్ తరనిర్దేవయానం త్రయీమయో బ్రహ్మణ ఏష ధిష్ణ్యం ద్వారంచ ముక్తేరమృతంచ మృత్యుః ప్రసీదతాం నః స మహావిభూతిః. అర్చిరాది అని పిలువబడేటటువంటి ముక్తి మార్గాన్ని సూర్యదేవుడు, సూర్యభగవానుడు సూచిస్తూ ఉంటాడు. అంటే వేదము పైన ఉండవలసినటువంటి అవగాహనకు సూర్యుడే ప్రధాన మూలము. ఆ సూర్యభగవానుడే మన నిత్య జీవనానికి మూలం, మృత్యువుకు కూడా కారణం. అట్లాంటి సూర్యభగవానుడు ఆ శ్రీమన్నారాయణునికి నేత్రము. ఆ రకంగా సూర్యుడిని ఒక కన్నుగా కలిగినటువంటి మహావిభూతి సంపన్నుడైనటువంటి దేవదేవుడు శ్రీమన్నారాయణుడు మాయందు ప్రసన్నుడగుగాక.
ఈ సకల సృష్టిలోని జీవులందరూ తమ తమ ప్రాణమును బలమును వాయువు నుండే గ్రహిస్తూ ఉంటాయి. అట్లాంటి వాయువు భగవంతుని యొక్క ప్రాణము నుండి ఉత్పన్నమైనది. అంటే సకల జీవులకు ప్రాణమూలము వాయువు. ఆ వాయువు ఒక సామ్రాట్టు. సామ్రాట్టుని సేవకులు అనుసరించినట్టుగా మేము దేవతలమంతా వాయువునే అనుసరిస్తూ ఉంటాం. అట్లాంటి వాయువును నీ ప్రాణము నుండి ఆవిర్భవింపచేసినటువంటి భగవంతుడా, ఓ దేవదేవా, నువ్వు మాకు ప్రసన్నుడవు అగుదువుగాక. ఓ ఈ భగవంతుడా, ఈ దిక్కులన్నీ నీ చెవుల నుండి, ఈ ఆకాశమేమో నీ నాభి నుండి ఇవన్నీ ఉత్పన్నమవుతున్నాయి. నీ బలము నుండి మహేంద్రుడు, నీ అనుగ్రహము వలన, నీ ప్రసన్నత వలన దేవతలు, నీలో ఉండేటటువంటి క్రోధము వలన పరమశివుడు రుద్రుడు, నీలో ఉండేటటువంటి సంతోషము హర్షము వలన బ్రహ్మ, నీలో ఉండేటటువంటి ఇంద్రియముల వలన ఛందస్సులు ఇవన్నీ ఆవిర్భవిస్తూ ఉన్నాయి కదా తండ్రి. అట్లాంటి ఓ దేవదేవా, ప్రసీదతాం నః స మహావిభూతి, నువ్వు మాయందు ప్రసన్నుడవు అగుదువుగాక అంటూ దేవతలంతా చతుర్ముఖ బ్రహ్మతో పాటు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 21వ శ్లోకము. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాతేతత్రయం త్యజేత్. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః. కామక్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.